వందన ఇంకా ధనశ్యామ్ ఇద్దరూ అన్నా చెల్లెళ్ళు. ఎంతో కలిసిమెలిసి ఉండేవారు. వందన ఫ్యామిలీ ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినది. వందన ఇంకా ధనశ్యామ్ చదువు పూర్తవ్వగానే వాళ్ళిద్దరూ ఒక కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు వందనాకి పెళ్లి వయసు వస్తుంది. అందుకనే వందన తల్లి సరిత పెళ్లి కొడుకుని వెతికే పనిలో ఉంటుంది. అలా చాలా కాలం తరువాత వందనాకి వినయ్ అనే ఒక మంచి అబ్బాయితో సంబంధం కుదరటంతో తనకి పెళ్లి చేసేస్తారు. కొన్నేళ్ల తరువాతే వినయ్కి ఉద్యోగం పోతుంది. అంతటితో వినయ్ ఇంకా వందన చాలా కష్టాల్లో మునిగిపోతారు. ఒకవేళ మీకు ఏ ఉద్యోగం దొరకలేదంటే మనం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఎందుకంటే మన దగ్గర ఉన్న సేవింగ్స్ అన్నీ కూడా మెల్లమెల్లగా అయిపోవచ్చాయి కదా.
నువ్వే చెప్పు వందన, ఇప్పుడు నేనేం చేయగలను? నేను కూడా చాలా ప్రయత్నిస్తున్నాను. నాకు ఏదో ఒక మంచి జాబ్ దొరికితే బావుండు అని. కానీ నా తలరాత ఎలా ఉంటే ఏం చేస్తాం?
ఇంట్లో ఖర్చు చాలా ఉంది మనకి, ఎలా మేనేజ్ చేస్తారు అవన్నీ?
ఇంకిప్పుడు భారమంతా దేవుడి మీదనే.
మీ ఉద్యోగం కోసం నేను ఒకసారి మా అన్నయ్యతో మాట్లాడతాను, వాడేమైనా హెల్ప్ చేయగలడేమో చూద్దాం. కాసేపటి తరువాత వందన తన అన్నయ్య ధనశ్యామ్కి కాల్ చేస్తుంది. అలానే తన ఇంట్లో పరిస్థితి అంతా చెప్తుంది. అప్పుడు ధనశ్యామ్ ఇలా అంటాడు.
నేను తప్పకుండా ప్రయత్నిస్తాను చెల్లి, బావకు ఉద్యోగం ఇచ్చే విషయంలో.
హా అన్నయ్య, కొంచెం త్వరగా వచ్చేలా చూడరా, ఆలస్యం అయ్యే కొద్దీ మా కష్టాలు ఇంకా అలా పెరిగిపోతున్నాయి.
నాకు అర్థమవుతుందిలే చెల్లి.
అలా మాట్లాడుకొని వందన ఇంకా ధనశ్యామ్ కాల్ని కట్ చేస్తారు. మరుసటి రోజున ధనశ్యామ్ తన ఆఫీస్లో వేకెన్సీ కోసం అడుగుతాడు. కానీ అతని బాస్ అవ్వదంటే అవ్వదని చెప్పేస్తాడు. అంతటితో ధనశ్యామ్ చాలా నిరాశపడతాడు. అతను తనకి ఉన్న చాలా మంది స్నేహితుల దగ్గర కూడా ప్రయత్నిస్తాడు. కానీ ఎక్కడా కూడా ఫలితమే లేకపోవడంతో చివరికి ఏ దారి కనిపించక తన చెల్లి వందనాకి ఫోన్ చేస్తాడు.
చెల్లి, నేను చాలా చోట్ల ప్రయత్నించాను. కానీ బావ కోసం ఉద్యోగం ఎక్కడా దొరకలేదు నాకు.
అన్నయ్య, నేను నా నమ్మకమంతా నీ మీదే పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు అది కూడా పోయింది. ఇప్పుడు ఇంకా కష్టమైనా సరే ఏదో ఒక చిన్న పనిలోనే కష్టపడాలి మీ బావ.
చెల్లి, నీకు డబ్బుల విషయంలో ఏ చిన్న ఇబ్బందున్నా నన్ను అడిగి తీసుకో. కొంచెం కూడా మొహమాటం పడకు. నాకు నీ పరిస్థితి అర్థమవుతుంది. ఈ రోజు కాకపోతే రేపైనా బావకు మంచి ఉద్యోగం దొరుకుతుంది.
అలా చెప్పి ధనశ్యామ్ ఫోన్ పెట్టేస్తాడు. చాలా రోజులు ఎదురు చూసినప్పటికీ వినయ్కి ఏ ఉద్యోగం రాదు. అంతటితో అతను ఒక ఫ్యాక్టరీలో కూలి పనికి కూడా వెళ్తాడు. అలా చేసినప్పటికీ అతనికి పూట గడవటానికి కావలసిన కనీసం డబ్బులు సంపాదించటం కూడా చాలా కష్టమైపోతుంది. ఇక్కడ సరిత ఏమో ధనశ్యామ్ కోసం అమ్మాయిని వెతుకుతూ ఉంటుంది. అలానే అతనితో ఒక మంచి ధనవంతురాలైన మంజు అనే అమ్మాయి పెళ్లి ఖాయం కూడా అవుతుంది. అలా కొన్ని రోజుల్లోనే మంజు ఇంకా ధనశ్యామ్ల పెళ్ళైపోతుంది. ధనశ్యామ్కి మంజు ఇంటి వాళ్ళు చాలా కట్నమే ఇస్తారు. అతనికి ఇంటి సామానుతో పాటు 50 లక్షల నగలు కూడా ఇస్తారు. పెళ్లి జరిగిన కొన్ని రోజుల తరువాత వందన ధనశ్యామ్కి కాల్ చేసి కొంత డబ్బు అప్పుగా కావాలని అడుగుతుంది.
అన్నయ్య, నాకు ఒక 30,000 కావాలి. వినయ్ మీద చాలా బర్డెన్ పడుతుంది. అతను ఫ్యాక్టరీలో ఓవర్ టైం చేస్తున్నప్పటికీ కేవలం 15,000 మాత్రమే సంపాదిస్తున్నారు. దాని కారణంగా ఇల్లు గడవటమే చాలా కష్టంగా ఉందిరా. ఇది ఇలానే కొనసాగితే నేను దాచిన పొదుపు కూడా మెల్లమెల్లగా అమ్మాల్సి వస్తుందేమో.
అరే లేదు చెల్లి, అంత కష్టం నీకు రానివ్వను. నీకు 30,000 కదా కావాలి. నువ్వేం దిగులు పడకు. నేను రేపు పొద్దున్నే నీ అకౌంట్లో 50,000 వేస్తాను, సరేనా?
చాలా చాలా thanks అన్నయ్య. కేవలం నువ్వు ఒక్కడివి మాత్రమే రా మా ఆపద సమయంలో మమ్మల్ని ఆదుకుంటున్నావు. వాళ్ళ బంధువులైతే కంటికి కూడా కనిపించటం లేదు. వినయ్ మంచి స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళంతా అతని ముందు వెనక తిరుగుతూనే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మాకు ఈ పరిస్థితి వచ్చాక ఒక్కరు కూడా వచ్చిందే లేదు తెలుసా.
చెల్లి, నీ అన్నయ్య ఇంకా బ్రతికే ఉన్నాడమ్మా. నువ్వు ఏ టైంలో అయినా సరే డబ్బు అవసరం ఉంటే నాకు చెప్పు. నేను నీ అకౌంట్లో క్షణాల్లో వేస్తానుగా.
ఇలా వందన ఇంకా ధనశ్యామ్ మధ్య ప్రేమ బంధం పెరుగుతూ ఉంటుంది. కానీ ధనశ్యామ్ భార్య మంజుకి మాత్రం తను కట్నంగా ఇచ్చిన కట్నం డబ్బులైనా లేక భర్త సంపాదించిన డబ్బైనా వాళ్ళ చెల్లికి ఇవ్వటం అస్సలు ఇష్టం లేదు. అందుకే ఎప్పుడైతే మంజుకి తన భర్త డబ్బులు ఇస్తున్నాడనే విషయం తెలుస్తుందో అతనితో వెంటనే గొడవ పడ్డం మొదలు పెడుతుంది. ఇంత మహానుభావుడివి అనిపించుకోవాలా? అంత అవసరమేం లేదు ప్రతిసారి మీ చెల్లికి మీరు డబ్బులిస్తూ ఉండటానికి. అయినా నాకు అనిపిస్తుంది మీ చెల్లి మీ దగ్గర కావాలనే నాటకాలు చేస్తున్నట్టుంది. అలా చేస్తేనే కదా మీరు మరి కరిగిపోయి తనకి డబ్బులు ఇచ్చేసేది.
మంజు, నువ్వు కొంచెం నోరు మూసుకుంటే బాగుంటుంది. నా బావ ఉద్యోగం పోయిన తర్వాత వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చింది. అందుకే నా చెల్లి సాయం అడుగుతుంది. ఇలాంటి సమయంలో మా చెల్లికి తోడు లేకపోతే నేను ఎలా అన్నయ్యని అవుతాను?
మీరెంత అమాయకుడండి. మీ చెల్లి చేస్తున్న నాటకం మీకు అసలు అర్థం కావటం లేదు. నిలువునా దోచుకుంటోంది.
నా చెల్లి కోసం చిన్న తప్పుడు మాట కూడా వినలేను. కాబట్టి నువ్వు నీ పని చేసుకో. అలానే నన్ను నా పని చేసుకోనివ్వు. అర్థమైందా?
మీరు చూస్తూ ఉండండి. మీరు చేసిన పనికి మీరే కొద్ది రోజుల్లో బాధపడతారు. ధనశ్యామ్ మంజు చెప్పిన మాటలేవీ కూడా వినకుండా తన చెల్లి వందనాకి సహాయం చేయడంలో ముందుంటాడు. అలా ఒక రోజున వందన తన భర్త వినయ్తో కలిసి తన పుట్టింటికి వస్తుంది. వందన మంజుతో ఎంత మాట్లాడదామని ప్రయత్నించినప్పటికీ కూడా మంజు తనని దాటేస్తూనే ఉంటుంది. ఒక ఉదయం మంజు అందరి కోసం టిఫిన్ తయారు చేస్తుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మంజు అందరి ప్లేట్లో టిఫిన్ పెడుతుంది. అందరూ తింటూ ఉంటారు. అలా వినయ్ ప్లేట్లో ఆలు ఇంకా చపాతీ ఖాళీ అయిపోతుంది. అందుకని అతను ఇంకొక చపాతీ వేసుకోబోతుంటే మంజు అతన్ని ఆపిలా అంటుంది. నేను మీకోసం కేవలం 3 చపాతీలే చేశాను. అవి మీరు ఆల్రెడీ తినేశారు. మిగిలినవి ధనశ్యామ్ కోసం ఉంచాను. వాటి మీద మీరు చేయి వేయకండి. మంజు మాటలు విని వందన ఇంకా వినయ్కి చాలా బాధ అనిపిస్తుంది. అంతటితో మంజు అన్న మాటకి సరిత సరైన తిరుగు జవాబు చెప్తుంది.
తల్లి మంజు, ఒకవేళ నా ప్లేట్లో కూడా టిఫిన్ అయిపోయి నేను కూడా మళ్ళీ వేసుకుందాం అనుకుంటే నాతో కూడా ఇలానే చెప్తావా?
లేదత్తమ్మా, అప్పుడు నేను ఇంకొంచెం టిఫిన్ తయారు చేస్తాను.
మరి అల్లుడి గారితో ఎందుకు అలా అన్నావు? అతను మన ఇంటికి వచ్చిన అతిథి, అతనికి మర్యాద చేయడం మన బాధ్యత. కాబట్టి నువ్వు వంటగదిలోకి వెళ్ళి ఇంకొక చపాతీ చేసుకొని తీసుకునిరా.
అలా చెప్పి సరిత తన ప్లేట్లో నుంచి 2 చపాతీలు తీసి వినయ్ ప్లేట్లో వేస్తుంది. అది చూసి వినయ్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి.
చాలా thanks అత్తమ్మా. పరోటాలు చాలా రుచిగా ఉన్నాయి. అందుకే ఇంకోటి తినాలనిపించింది. కానీ ఇప్పుడు నా కడుపు నిండిపోయింది. ఇవి తర్వాత తింటానులే.
అల్లుడు గారు, మంజు తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. తన మాటలు మనసుకు తీసుకోవద్దు. ఈ చపాతీ తినండి, లేదంటే నేను కూడా బాధపడతాను.
సరిత చాలాసేపు చెప్పిన తరువాత అతను చపాతీ తినటం మొదలు పెడతాడు. అంతటితో మంజు కోపంగా కిచెన్లోకి వెళ్లి సామాన్లన్నీ కొట్టే శబ్దం చేస్తుంది. ఇంతలో ధనశ్యామ్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. కిచెన్ నుంచి వచ్చే అంట్ల శబ్దం విని సరితాని అడుగుతాడు.
అమ్మా, కిచెన్ నుంచి గిన్నెలు కొడుతున్న శబ్దం వస్తుంది. మంజుని నువ్వేమైనా అన్నావా?
లేదన్నయ్యా, అమ్మ ఏమీ అనలేదు. మంజు ఆరోగ్యం కొంచెం బాలేనట్టుగా ఉంది. అందుకే కొంచెం కోపంగా పనిచేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
అలా అయితే మరేం పర్లేదులే. కాసేపట్లో తనే మామూలైపోతుంది.
ఇలా వందన ధనశ్యామ్ చెవుల వరకు ఏ విషయాన్ని వెళ్ళనివ్వదు. అలానే తన మనసులో బాధ కూడా అన్నయ్యకి తెలియకుండానే ఉంచేస్తుంది. అందరూ టిఫిన్ చేసిన తరువాత ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ వినయ్ మనసులో మంజు అన్న మాటలే అలా ఉండిపోతాయి. అందుకనే సాయంత్రం అతని పని నుంచి రాగానే వందనాతో ఒంటరిగా మాట్లాడాలి అని అనుకుంటాడు.
మనం ఇక్కడికి వచ్చి చాలా రోజులు అవుతుంది కదా! అందుకే నాకు అనిపిస్తుంది మనం మన ఇంటికి వెళ్ళిపోతే మంచిది అని.
నాకు తెలుసండి మీరిలా ఎందుకంటున్నారు. మంజు అన్న మాటలకి మీకు చాలా బాధ అనిపించింది కదా.
లేదు వందన, అలా ఏం కాదు. వాళ్ళు మన కోసం ఎక్కువ వంట చేయాలి. మనం తిన్న అంట్లు కడగాలి, బట్టలు ఉతకాలి. ఇంకా చాలా చాలానే ఉన్నాయి. పాపం మా చెల్లికి మన వల్ల కొంచెం కష్టంగానే ఉంటుంది. మనం చుట్టాలుగా వచ్చాం, అలానే ఎక్కువ రోజులు ఉన్నాం. ఇంక ఇప్పుడు వెళ్ళిపోదాం.
సరేనండి, నేను మీ మాటలను అర్థం చేసుకోగలను. కానీ ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను మంజు మిమ్మల్ని ఇలా అవమానించింది అంటే. మనం రేపు ఉదయాన్నే మన ఇంటికి వెళ్ళిపోదాంలేండి. అలా అనుకుని వందన ఇంకా వినయ్ వాళ్ల సామాను ఒక సూట్ కేసులో సర్దుకుంటారు. ఉదయాన్నే లేచి ఇద్దరూ తిరిగి ఇంటికి వెళ్ళిపోదామని వెళ్తుండగా వాళ్ళని చూసిన సరిత ఇంకా ధనశ్యామ్ అడ్డుకొని అడుగుతారు.
అరే అల్లుడు గారు, మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు? అది కూడా ఇంత పొద్దు పొద్దున్నే?
అమ్మా, మేము తిరిగి మా ఇంటికి వెళ్ళిపోతున్నాము.
అరే చెల్లి, మా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? లేదంటే ఎందుకింత సడెన్‌గా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు చెప్పు?
లేదు ధనుష్యామ, మాకిక్కడ చాలా బాగుంది. మేమున్న ఇన్ని రోజులు మీతో చాలా సంతోషంగా గడిపాము. కానీ ఇప్పుడు వెళ్ళడానికి అనుమతినివ్వు.
అలా ఎలా వెళ్ళనిస్తాను? నేనేమో ఈ సండే ఫ్యామిలీ ట్రిప్ వెళ్దామని ప్లాన్ చేస్తున్నాను. మీరిద్దరూ కూడా మాతో పాటు వస్తారని. కానీ ఇప్పుడు మీరు వెళ్ళిపోతాము అంటున్నారు.
లేదు ధనశ్యామ్, వాళ్ళని వెళ్ళనివ్వు. ఎందుకు వెళ్ళిపోతున్నారో నేను అర్థం చేసుకోగలను.
వినయ్ ఇంకా వందన సరిత ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తరువాత వినయ్ ఒక పెద్ద ఇబ్బందిలో పడతాడు. వేరే దారి లేక వాళ్ళ ఇంటిని అమ్మేస్తారు. అందుకనే అద్దె ఇంట్లో ఉంటూ కష్టపడి సంపాదించిన డబ్బుతో ఒక చిన్న ఇంటిని కొనుక్కుంటాడు. వందన కూడా వినయ్ని ఎప్పుడూ అతని కష్టాల్లో ఒంటరిగా వదిలేయదు. అలానే వినయ్తో పాటు తను కూడా జాబ్ చేయడం మొదలు పెడుతుంది. మెల్లమెల్లగా వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అంతటితో ముందులాగా సంతోషంగా జీవించడం మొదలు పెడతారు.
అక్క, నిన్న మా టీచర్ రెండు జళ్ళు వేసుకొని రమ్మని చెప్పారు. కానీ ఈ రెండు జళ్ళు ఎలా వేసుకోవాలో నాకు అస్సలు రావడమే లేదు. నువ్వు నాకు రెండు జళ్ళు వేస్తావా? నేను జడలు వేసుకోవడమే నా వల్ల కావడం లేదు, ఇంకా నీ జడలు నేనేం వేస్తాను చెప్పు. ఒక పని చేద్దాం, ఇద్దరం కలిసి వర్ష అక్క దగ్గరికి వెళ్దాం పదా. అలా ఆ ఇద్దరూ కలిసి వాళ్ళ పెద్ద అక్క దగ్గరికి వెళ్తారు. తను కూడా ఆ టైంలో స్కూల్కి రెడీ అవుతూ ఉంటుంది. దేవుడా, ఈ టీచర్ అసలు ఎందుకు రెండు జడలు వేసుకోమందో ఏంటో, నా వల్ల అస్సలు కావట్లేదు. వర్ష అక్క, మేమిద్దరం నీతో జడలు వేయించుకుందామని ఇక్కడికి వచ్చాం. కానీ నీకు నువ్వే వేసుకోవటానికి చాలా కష్టపడుతున్నట్టున్నావు.
అరే, ఎందుకని మీ ముగ్గురు ఇంతలా ఇబ్బంది పడుతున్నారు? రండి, నేను మీ ముగ్గురికి రెండు జడలు వేస్తాను.
అప్పుడు సవిత తన ముగ్గురు కూతుళ్లకు రెండు జడలు వేసే పనిలో పడుతుంది. ఇంతలో వాళ్ళ ఇంటికి వాళ్ళ పక్కింటావిడ వస్తుంది.
సవితా వదిన, నీ దగ్గర కొంచెం అల్లం ఉంటే ఇస్తావా నాకు? పొద్దు పొద్దున్నే టీ పెడదామని చూస్తే ఇంట్లో అల్లం అస్సలు లేదు. ఇంకా మా ఆయన పొద్దు పొద్దున్నే అల్లం టీ తాగలేదు అంటే తెల్లారిందే లేదు అంటారు. అల్లమైతే ఉంది, కానీ నేను ఇప్పుడు పిల్లలకు జడలు వేస్తున్నాను. నువ్వే వంటగదిలోకి వెళ్ళి అల్లం తీసుకో రేఖ.
అప్పుడు రేఖ వంటగదిలోకి వెళ్లి అల్లం ముక్కని తీసుకుని వస్తుంది. ఇంతలో తన చూపు సవిత ముగ్గురు కూతుళ్ల పొడవాటి రెండు జళ్లపై పడుతుంది.
ఏమైనా అను సవితా వదిన, కానీ నీ ముగ్గురు కూతుర్ల జుట్టు మాత్రం చాలా పొడవుగా అందంగా ఉంటుంది. నేను కూడా నా కూతురు జుట్టుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో, కానీ తన జుట్టు మాత్రం పొడవుగా మాత్రం అవ్వడం లేదు. నువ్వు ఖచ్చితంగా నీ కూతురు జుట్టుకి ఏదో ప్రత్యేకమైనదే వాడుతున్నావు కదా, అదేంటో నాకు చెప్తే నేను కూడా వాడుతాను కదా. అలాంటి ప్రత్యేకమైనవి ఏమీ నేను వాడను రేఖ. కానీ ఈ కాలంలో మార్కెట్లో దొరికే షాంపూలు గటా నేను వాడను. నేను వాళ్ళ జుట్టుని ఎప్పుడు కూడా కుంకుడుకాయలతోనే కడుగుతాను. అలానే శుద్ధమైన కొబ్బరికాయలతో తయారు చేసిన కొబ్బరి నూనెనే వాళ్ళ తలకి రాస్తాను. ఆహా, అదా సంగతి. అయితే ఈ రోజు నుంచి నేను కూడా నా కూతురు జుట్టుకి కొబ్బరి నూనె వాడతాను. అలానే తన జుట్టుని కుంకుడుకాయతోనే కడుగుతాను. అప్పుడు నా కూతురు జుట్టు కూడా పొడవుగా అందంగా మారుతుంది. అమ్మాయిల అందమంతా వాళ్ళ అందమైన పొడవైన జుట్టులోనే కదా ఉంటుంది. అరే, ఇంకా ఆపుతారా? ఎంతసేపటి నుంచి నా మనవరాళ్ళ జుట్టు మీదే పడుతున్నావు. ఇలా వాళ్ళ జుట్టుకి దిష్టి తగిలిపోతుంది. పోయినసారి శకుంతల ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇలానే వాళ్ళ జుట్టును చూస్తూ ఉండిపోయింది. అంతే, ఆ తర్వాత నుంచి వాళ్ళకి దిష్టి తగిలి ఆరోగ్యం చాలా పాడయ్యింది తెలుసా? అరే శాంతి పిన్ని, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనెందుకు మీ మనవరాళ్ళ మీద దిష్టి పెడతాను చెప్పండి? నాకు వాళ్ళు కూతుర్లు లాగానే కదా. సరే సరేలే, నువ్వు ఇక్కడికి అల్లం తీసుకుని వెళ్ళడానికి వచ్చావు కదా, తీసుకున్నావు కదా, ఇంక వెళ్ళు. నీ కూతురికి కూడా స్కూల్కి టైం అవుతుంది కదా.
అమ్మో! అవునవును, మీతో మాట్లాడుతూ అక్కడ నా కూతురికి కూడా స్కూల్కి టైం అయిందనే విషయాన్నే మర్చిపోయాను. నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే మీ మాటలతో నన్ను ఇక్కడే ఉంచేస్తారు. అరే వా, సమయానికి గోడ దూకేసే గుణం ఎలా చూపించిందో.
సవిత తన ముగ్గురు కూతుళ్లకు రెండు జడలు వేసి తయారు చేస్తుంది. అలా పొడవుగా ఉన్న రెండు జడలలో తన ముగ్గురు కూతుర్లు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. స్కూల్ అసెంబ్లీలో కూడా అందరు పిల్లలు ఇంకా అందరు టీచర్లు కూడా ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళ జుట్టునే చూస్తూ ఉంటారు. అదే స్కూల్లో ఆ స్కూల్ ప్రిన్సిపల్ కూతురైన టీనా కూడా చదువుకుంటుంది. తన జుట్టు చాలా చిన్నగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ పొడవాటి జుట్టును చూసి అసూయపడుతూ ఉంటుంది. చూడు, ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ జుట్లు ఎంత పొడుగ్గా ఉన్నాయో. నేనెంత ప్రయత్నించినా నా జుట్టు ఎప్పుడూ అంత అవ్వదు. వాళ్ళు నన్ను ఉడికించడానికి ఇలా చేస్తున్నారని నాకు బాగా తెలుసు. నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళ గురించి మా మమ్మీతో చెప్తాను.
అరే టీనా, నువ్వేంటిక్కడ? ఏమైంది? నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా?
హా మమ్మీ, నా ఆరోగ్యం అంతా బాగానే ఉంది. కానీ నాకు ఒక విషయం చెప్పు. ఎలా భూమి, ప్రియాంక ఇంకా వర్ష వాళ్ళ జుట్లు అంత పొడుగ్గా అందంగా ఉంటాయి? నా జుట్టు ఎందుకని అలా ఉండట్లేదు?
తల్లి, ఆ ముగ్గురు చిన్నప్పటి నుంచి వాళ్ళ జుట్టును పెంచుకుంటూ వచ్చారు. అందుకే ఇప్పుడు వాళ్ళ జుట్టు అంత పొడవుగా ఉంది. ఒకవేళ నువ్వు కూడా అలా చేస్తే నీ జుట్టు కూడా పొడవుగానే ఉంటుంది.
లేదు మమ్మీ, నేను నా జుట్టుని పొడుగ్గా ఉంచుకోవటానికి చాలా ప్రయత్నిస్తూనే ఉంటాను. కానీ ఎప్పుడూ కూడా పెరగటం లేదు. ఆ ముగ్గురు జుట్టు చూసి నాకు చాలా అసూయగా ఉంటుంది. నువ్వు ఈ స్కూల్ ప్రిన్సిపల్వి కదా, నువ్వు ఈ స్కూల్ రూల్స్ని ఏమైనా చేయగలవు. అందుకే నువ్వు చెప్పు మమ్మీ వాళ్ళకి ఎవ్వరూ కూడా అంత పొడవాటి జుట్టుని ఉంచుకోకూడదు అని. అప్పుడు ఆ ముగ్గురు జుట్టుని కత్తిరించుకుంటారు కదా.
అసలు నువ్వేమంటున్నావు టీనా? ఇది అసలు మంచి పద్ధతి కాదు. స్కూల్కి ప్రిన్సిపాల్నైనంత మాత్రాన నేను ఇవన్నీ చేయను. నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. నువ్వెందుకు వాళ్ళని చూసి అసూయపడుతున్నావు? నీకు కూడా పొడవాటి జుట్టు కావాలి అంటే నువ్వు నీ జుట్టు మీద ధ్యాస పెట్టు. కొన్నేళ్లకు నీ జుట్టు కూడా పొడవుగా అవుతుంది, అంతే.
నేను నీకు ఇప్పుడే చెప్పాను కదా, ఏం చేసినా నా జుట్టు పొడవుగా అవ్వటమే లేదు అని. నువ్వు నా కోసం ఆ ముగ్గురి జుట్టుని చిన్నగా చేయటానికి సహాయం చేయకపోతే నేను ఏమీ తినను, అలాగే ఏమీ చదువుకోను కూడా.
అరే ఏంటి టీనా నీ పిచ్చి పేచి? నీకు తెలుసు కదా నువ్వు ఈ విధంగా పేచీ పెడితే నాకు అసలు నచ్చదు అని.
టీనా ఒకసారి చెప్పిందంటే ఇంకా జరిగి తీరాల్సిందే. ఒకవేళ నువ్వు నా కోసం ఈ మాత్రం కూడా చేయలేదంటే టీనా కూడా ఇక నుంచి మీరు చెప్పే ఏ మాట వినదు. అలా టీనా చాలా కోపంతో ప్రిన్సిపల్ రూమ్లో నుంచి బయటికి వస్తుంది. అలా వెళ్ళి ఆ రోజు మొత్తం కూడా తను లైబ్రరీలోనే కూర్చుంటుంది. ఆ రోజులో జరిగిన ఏ క్లాస్ని వినదు. స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్ళిన తరువాత కూడా ఏమీ తినకుండానే ఉంటుంది.
టీనా బేబీ, మీకు తెలుసు కదా మీరు భోజనం చేయలేదు అంటే అమ్మగారు ఎంత కోప్పడతారో. అందుకే దయచేసి మీరు భోజనం చెయ్యండి, లేదంటే నాకు తిట్లు తప్పవు.
నేను నీకు చెప్పాను కదా నాకే భోజనం వద్దు అని. నీకొకసారి చెప్తే నా మాట అర్థం కాదా ఏంటి? ఇంకొకసారి కనుక నన్ను భోజనం తినమని అడిగావంటే మమ్మీకి చెప్పి నిన్ను ఉద్యోగం నుంచి తీయించేస్తాను. ఇంకొకసారి నువ్వు నా గదిలో కూడా రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. టీనా కోపంతో తన పని మనిషిని కూడా బయటికి తరిమేస్తుంది. కొంతసేపు అయ్యాక వాళ్ళ మమ్మీ ఇంటికి వస్తుంది.
అరే మాయా, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? ప్రతిరోజు ఈ టైంకి టీనా గదిలో కదా నువ్వు ఉంటావు, మరి ఈ రోజేంటి ఇక్కడున్నావు? అమ్మగారు, నేను టీనా బేబీకి అన్నం పెడదామని వెళ్ళాను. కానీ తను నా చేతి భోజనం తినలేదు సరికదా నన్ను తన గదిలో నుంచి తరిమేసింది. తను నాతో చెప్పింది, ఒకవేళ నువ్వు గనుక గదిలో నుంచి బయటకు వెళ్ళలేదు అంటే మమ్మీతో చెప్పి నిన్ను పనిలో నుంచి తీసేస్తాను అని అన్నది. నేనేమీ చెయ్యలేదు అమ్మగారు, నన్ను పనిలో నుంచి తీసేయకండి. లేదు మాయా, నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను పనిలో నుంచి తీసేయను. ఈ అమ్మాయి పేచీ వేషాలు బాగా ఎక్కువయ్యాయి, నేనేదో ఒకటి చెయ్యాలి తన కోసం.
అప్పుడు టీనా తల్లి తన గదిలోకి వెళ్ళి చాలా నచ్చ చెప్తుంది. కానీ టీనా తన మమ్మీ చెప్పిన ఏ మాట పట్టించుకోదు. సరే అయితే ఒకవేళ నువ్వు ఆ ముగ్గురికి జుట్టు కట్ చేసుకోమని చెప్పలేను అంటే ఆ ముగ్గురిని స్కూల్ నుంచి పంపించేయి. ఎలానో ప్రతి సంవత్సరం వాళ్ళ ఫీజు లేట్గానే కదా కడతారు. ఇప్పుడు ఈ కారణమైతే ఉంది కదా నీ దగ్గర వాళ్ళని స్కూల్ నుంచి పంపించేయటానికి.
నువ్వసలు పద్ధతిగా మాట్లాడడం లేదు టీనా. నీ ఒక్కదాని కోసం నేను ఆ ముగ్గురికి అన్యాయం చెయ్యలేను.
అవునా? అయితే సరే, నువ్వు కూడా నా గదిలో నుంచి ఇప్పుడే వెళ్ళిపో. నీతో కూడా నేను ఏమీ మాట్లాడను. నాకు అలాగే ఏ భోజనం కూడా వద్దు ఈ రోజు నుంచి. ఈ అన్నం కూడా ఇక్కడ నుంచి తీసుకొని ఇప్పుడే వెళ్ళిపో. అలా టీనా కొన్ని రోజుల వరకు ఏమీ తినకుండా ఇలానే పేచీ చేస్తూ ఉంటుంది. అంతటితో ప్రిన్సిపల్ ఆందోళన పడి ఆ ముగ్గురు అమ్మాయిల్ని స్కూల్ ఫీజు కట్టలేదని నాటకంతో స్కూల్ నుంచి తరిమేస్తుంది. కేవలం ఒక్క సంవత్సరం ఫీజు కోసమే ప్రిన్సిపల్ మేడం మనల్ని స్కూల్ నుంచి పంపించేశారు. అలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఒకవేళ మన దగ్గర కూడా ఎక్కువ డబ్బులుంటే ఎవ్వరూ మనల్ని స్కూల్ నుంచి తీయరు. వాళ్ళంతా ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళకి బయట నుంచి గట్టిగా ఏదో శబ్దం వినిపిస్తుంది. ఏంటా అని వెంటనే వాళ్ళంతా వెళ్ళి చూస్తే బయట ఒక సీరియల్ షూటింగ్ జరుగుతూ ఉంటుంది.
అరే! అసలు ఆ జుట్టేంటి హీరోయిన్‌కి? నేను నీకు ముందే చెప్పాను కదా! నాకు ఈ రోల్ కోసం పొడవాటి జుట్టు ఉన్న ముగ్గురు అమ్మాయిలు కావాలని. నువ్వేమో ఇలాంటి అమ్మాయిని తీసుకొని వచ్చావు. ఆ హీరోయిన్ అసలు జుట్టే బాగోలేదు. నువ్వు ఈ షూటింగ్‌కి వచ్చే ముందు చెప్పలేవా తనకి ఇలాంటి జుట్టు ఉందని?
నన్ను క్షమించండి డైరెక్టర్ గారు, నేను పని హడావిడిలో మీకు చెప్పడం మర్చిపోయాను. కానీ అక్కడ చూడండి, ఆ ముగ్గురు అమ్మాయిల జుట్టు ఎంత పొడవుగా అందంగా ఉందో. మన సీరియల్ షూటింగ్కి వాళ్ళ ముగ్గురు కరెక్ట్గా సరిపోతారు.
అవునా? అలా అయితే పద. మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. ఎలానో మనకిప్పుడు వేరే దగ్గరికి వెళ్ళి యాక్టర్స్‌ని వెతికేంత టైం కూడా లేదు.
సీరియల్ డైరెక్టర్కి సీరియల్ పూర్తి చేయడానికి ముగ్గురు పొడవాటి జడలు ఉన్న అమ్మాయిలు కావాల్సి వచ్చింది. అందుకే ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్లను చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
ఈ ముగ్గురు మీ అమ్మాయిలేనా మేడం?
హా, అవునండి, నా మనవరాళ్ళు కూడా.
హా! అవునండి. నిజానికి నేనేం చెప్పడానికి వచ్చానంటే, నేను సీరియల్ పూర్తి చేయడానికి నాకు పొడవాటి జుట్టు ఉన్న ముగ్గురు అమ్మాయిలు కావాలి. మీ అమ్మాయిలు చాలా అందంగా ఉన్నారు. అలానే పొడవాటి జుట్టు కూడా ఉంది. మీకు ఏ ఇబ్బంది లేదంటే గనుక మీ ముగ్గురు అమ్మాయిల్ని సీరియల్‌లో యాక్ట్ చేయడానికి పంపిస్తారా?
డైరెక్టర్ చెప్పిన మాట విని వాళ్ళంతా కూడా ఆశ్చర్యంతో ఉండిపోతారు. అలానే వెంటనే సవిత తన ముగ్గురు కూతుళ్ళు సీరియల్లో యాక్ట్ చేయటానికి ఒప్పేసుకుంటుంది. అలా వాళ్ళ ముగ్గురు పొడవాటి అందమైన జుట్టు కారణంగా వాళ్ళకి సీరియల్లో స్థానం లభిస్తుంది. ఒక సీరియల్ అయిపోయిన తర్వాత రెండోది, రెండోది అయిపోయిన తర్వాత మూడోది అలా మొదలవుతూనే ఉంటాయి. వాళ్ళకి ఉన్న పొడవాటి జుట్టు కారణంగా వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తూనే ఉంటాయి. ఏ జుట్టు చూసైతే ప్రిన్సిపల్ కూతురు టీనా అసూయపడి వాళ్ళని స్కూల్ నుంచి తీయించేసిందో, ఇప్పుడు అదే జుట్టు కారణంగా ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు మంచి పేరుని అలాగే చాలా డబ్బుని సంపాదిస్తారు. వాళ్ళ కుటుంబాన్ని సుఖంగా చాలా సంతోషంగా చూసుకుంటారు.